అన్న, స్లోగన్స్ ఇరే.
సింహం గుర్తుకే! సింహం గుర్తుకే! గుర్తు గుర్తుంచుకో! సింహం గుర్తుంచుకో! గుర్తు గుర్తుంచుకో! సింహం గుర్తుంచుకో!
వీడియో.
ప్రచారంలో భాగంగా శ్రీరామనగర్ కాలనీ రోడ్ నెంబర్ 28లో డివిజన్ నెంబర్ 18లో ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి ఇంటింటికి మేము వెళ్తున్నాం. ఎందుకంటే ప్రతి ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రచారంలో భాగంగా వాళ్ళు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే గతంలో మేము చేసిన సేవలు, మేము చేసిన డెవలప్మెంట్ ఇవన్నీ చూసి మొదటగా కార్పొరేషన్ అయింది. ఈ నగర కార్పొరేటర్గా మీరు గెలిచినట్టయితే మన వార్డుని ఇంకా అభివృద్ధి చేస్తారని చెప్పి జనాలు చాలా బ్రహ్మరథం పడుతున్నారు. మాకు చాలా ఆదరణ కలిగిస్తున్నారు. 2005 నుంచి ఇక్కడ ఉండి ఈ వార్డుని డెవలప్మెంట్ చేయడం కార్యం జరిగింది. ఇదే మనం ఇప్పుడు నిలబడ్డ ప్లేస్లో 2005లో 250 రూపాయల గజం ఉండే, అది మనం డెవలప్ చేసిన తర్వాత ఇవాళ 18,000 రూపాయల గజం అయింది. ఆ విధంగా మనం డెవలప్ చేసినాం అని చెప్పి జనాలకు నమ్మకం. రేపు రాబో రోజుల్లో కూడా మీరే డెవలప్ చేస్తారని చెప్పి విశ్వసిస్తున్నారు. దానికి తోడుగా మేము మీకు ఓట్లేసి, మీకు రెబల్గా మీరు పోటీ చేసిర్రు, మీ సింహం గుర్తుపై ఓట్లేసి అత్యధిక మేరతో గెలిపిస్తామని తెలియజేస్తున్నారు. మీరు ఇక్కడ చూస్తున్నారు, కాలనీలో మెయిన్ లీడర్లు వీళ్ళంతా, ప్రతి లీడరు 150 మంది లీడర్స్ కలిసి మాకు ప్రచారం చేస్తున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళు బయటికి వచ్చి మాకు ప్రచారం చేసి గెలిపిస్తామని కంకణం కట్టుకున్నారు. కాబట్టి మిగతా వార్డు ప్రజలు కూడా నేను తెలియజేయనిది ఏంటంటే, ఈ సందర్భంగా మీడియా ద్వారా మీరు సింహం గుర్తుపై ఓటేసి ఆ 18 డివిజన్ కార్పొరేటర్గా ఆలకుంట్ల ఝాన్సీ రాణి నాగరత్న గెలిపించవలసిందిగా కోరుతున్నాను.